పిల్లలు, మీకు ఒక కథ చెప్తాను. రామాపురం అనే చిన్న గ్రామంలో రవి, లక్ష్మి, వారి పిల్లలు చిన్ను, చిన్నారి ఉండేవారు. వాళ్ళ ఇల్లు చిన్నది, కానీ ఇంట్లో ఎప్పుడూ మాటలు, నవ్వులు ఉండేవి. రవి ప్రతిరోజు పన్నించి వచ్చాక పిల్లలతో మాట్లాడేవాడు. లక్ష్మి వాళ్ళకిష్టమైన వంటలు చేసేది. పక్కింట్లో మాత్రం పరిస్థితి వేరేలా ఉండేది. వాళ్ళ ఇంట్లో పెద్ద టీవీ, సోఫా, ఎన్నో వస్తువులు ఉండేవి. సాయంత్రం అయ్యేసరికి టీవీ ఆన్ చేసి అందరూ కార్టూన్స్, సీరియల్స్ చూస్తుండేవారు. ఒకరోజు చిన్ను ఆ ఇంటి వైపు చూసి అనుకున్నాడు, వాళ్ళ ఇంట్లో ఎంత పెద్ద టీవీ ఉంది, మన ఇంట్లో ఎందుకు లేదు? ఆ రాత్రి చిన్ను అమ్మను అడిగాడు, అమ్మా, మనం కూడా పెద్ద టీవీ ఎందుకు కొనుక్కోము? లక్ష్మి శాంతంగా నవ్వి చెప్పింది, చిన్ను, మన ఇంట్లో పెద్ద టీవీ లేదు, కానీ మన దగ్గర ప్రేమ ఉంది కదా. చిన్నుకి ఆ మాట అర్థం కాలేదు. ఒక ఆదివారం రోజు పక్కింటి టీవీ పాడైపోయింది. ఆ ఇంట్లో పిల్లలు గొడవ పడ్డారు. టీవీ లేకపోతే బోర్, ఇంకేం చెయ్యాలి? అమ్మ కోపంగా అరిచింది. చిన్ను బయట నుండి ఆ దృశ్యం చూశాడు. అదే సాయంత్రం చిన్ను వాళ్ళ ఇంట్లో కూడా కరెంటు పోయింది. టీవీ ఉన్నా ఉపయోగం లేదు. అప్పుడు పాప అడిగింది, కరెంట్ లేదు నాన్న, కథ చెప్పండి. రవి నవ్వుతూ ఒక కథ మొదలుపెట్టాడు. లక్ష్మి మధ్యలో పాట పాడింది. చిన్ను, పాప ఇద్దరు నవ్వుతూ విన్నారు. ఆ క్షణంలో చిన్ను అనుకున్నాడు, టీవీ లేకపోయినా మన ఇంట్లో బోర్ అనిపించడం లేదు. మరుసటి రోజు స్కూల్లో చిన్ను తన ఫ్రెండ్తో అన్నాడు, మీ ఇంట్లో పెద్ద టీవీ ఉంది, కానీ మా ఇంట్లో ప్రేమ ఎక్కువ. ఆ మాట చెప్పినప్పుడు చిన్ను ముఖంలో చిరునవ్వు వచ్చింది. ఆ రోజు నుంచి చిన్ను మారిపోయాడు. పాపతో ఎక్కువగా ఆడేవాడు, నాన్నని కథలు అడిగేవాడు, అమ్మకు చిన్న చిన్న పనుల్లో సహాయం చేసేవాడు. ఒక రాత్రి భోజనం తర్వాత రవి అడిగాడు, చిన్ను, ఇంకా పెద్ద టీవీ కావాలా? చిన్ను కొంచెం ఆలోచించి అన్నాడు, టీవీ వస్తే బాగానే ఉంటుంది నానా, కానీ మనం ఇలా కలిసి కూర్చునే సమయం మాత్రం పోకూడదు. లక్ష్మి, రవి ఇద్దరు ఒకరినొకరు చూసుకొని నవ్వుకున్నారు. పాప చేతులు చప్పట్లు కొట్టింది. ఆ చిన్న ఇంట్లో ఆ రాత్రి మరింత ఆనందం నిండిపోయింది. పిల్లలు, మీకు ఈ కథ నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.